Chittoor జిల్లా గంగాధర నెల్లూరు పంచాయతీ హండ్రెడ్ గొల్లపల్లి వద్ద ఉన్న జైన్ ఫ్యాక్టరీ మొదట ప్లాంట్ వద్ద సుమారుగా రెండు వందల ఇరవై ట్రాక్టర్ల మామిడికాయల లోడ్లు, అదేవిధంగా తూగుండ్రం రహదారిలో ఉన్న జైన్ ఫ్యాక్టరీ రెండో ప్లాంట్ వద్ద సుమారు నూట డెబ్బై ట్రాక్టర్ల మామిడికాయల లోడ్లు పడిగాపులు కాస్తున్నాయి. ఈ రెండు ఫ్యాక్టరీల వద్ద ఉన్న మామిడికాయలు అన్లోడింగ్ చేయాలంటే మంగళవారం రాత్రి లేదా బుధవారం వరకు పడుతుందని అంచనా వేశారు. దీంతో సోమవారం జైన్ ఫ్యాక్టరీ ప్లాంట్ల వద్ద సోమ మంగళవారాల్లో రైతులు ఎవ్వరు కూడా తోతాపురి మామిడికాయలను కోయకుండా సహకారం అందించాలని పేర్కొంటూ గుజ్జు పరిశ్రమ నిర్వాహకులు నోటీసు బోర్డులను ఏర్పాటు చేశారు. బుధవారం మామిడికాయను తీసుకురావచ్చని ఈ సందర్భంగా వారు రైతులను విజ్ఞప్తి చేశారు. లేదంటే రహదారికి ఇరువైపులా ట్రాక్టర్లతో నిండిపోవడంతో ట్రాఫిక్ సమస్య కూడా ఏర్పడే అవకాశం ఉందని వారు ఈ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ విషయాన్ని రైతులు గమనించాలని వారు కోరారు.